హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. మజ్జిగ ఆవడేద్దామని పిండిని మిక్సీ చేస్తున్నాను మిక్సీలోనే. ఇంకోండి, మజ్జిగ గారెలకు జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి మిక్సీ ఆడుతున్నాను. ఆల్రెడీ నూరు ముట్టుకున్న రుబ్బి పెట్టుకున్న గారెల పిండి స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ ఎక్కుతుంది. గారెలు ఈ విధంగా నేను కాగి నూటిలో వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మజ్జిగ ప్రిపేర్ చేసి పెట్టాను. ఈ గారెలు కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనం ఈ నీటిలో వేసుకోవడానికి బాండి సిద్ధపాటు చేశానండి. ఇందులో నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఆయిల్ బాగా ఇటెక్కిందండి. కొన్ని ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు చిట్పట్లు ఆడుతున్నాయి కదా, అలా ఆవాలు చిట్పట్లు ఆడితేనే మనకు ఆవాలు వేగినట్టండి. కొంచెం పసుపు వేసుకున్నానండి. ఆవాలు వచ్చి మీద పడిందండి, బాగా కాలింది, అందుకే నేను అలా మాట్లాడాను. ఇంకొన్ని పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర మిక్స్ చేయడానికి కదండి, అది కూడా ఇందులో వేసాను నేను. కొంచెం ఆవాలు పేలి మీద పడ్డాయి. పచ్చివాసన పోయేదాకా రెండు నిమిషాలు ఇలా వేపుకుని మనం గారెలు వేయడానికి మజ్జిగ తయారు చేశాను కదండి, అందులో వేసుకుంటాను. సేమ్ మనకి బయట తిన్న ఆవల్లా వస్తాయి ఇలా చేసుకోవడం వల్ల. గారెలు చూడండి, గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి గారెలు. దీన్ని మనం డైరెక్ట్గా మజ్జిగలో వేసుకోకుండా ముందు కొంచెం మనం సాల్ట్ కలుపుకుని పెట్టుకున్న వాటర్లో వేసుకుందామండి. అప్పుడు గారె తిన చాలా స్పాంజీలా వస్తుంది. మీలో ఎవరైనా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వాటర్లో వేసుకోవాలి గారెలు మనం. ఈ పోపు పచ్చి వాసన పోయేదాకా వేయించానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అని గారెలు బాగా మరిగి మరి ఉంది కదా, మీద పడుతుందేమో అని భయంగా చాలా దూరంగా ఉండి జారవిడుస్తున్నాను. ఇది మనం పోపు పెట్టినాం కానీ పోపు అంతా కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మజ్జిగి వాటర్లో వేసుకున్నాం కదండి, కొంచెంసేపు అయిన తర్వాత వాటర్ ఇలాగా మనం పిండేసుకుని మజ్జిగలో యాడ్ చేసుకోవడమే. మజ్జిగ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందులో ఈ వాటర్లో ఉప్పు వేసి నానబెట్టాము. ఒక త్రీ ఫోర్ సెకండ్స్ ఇందులో అట్టబెట్టి వాటర్ ఇలా పిండేసుకుని ఇందులో వేసుకోవడమే. చూసారండి గారి చాలా బాగుంది కదా. ఒక్క పది నిమిషాలు నానితే మనం తినడానికి రెడీగా ఉంటుందండి. ఇంకో రెండోది రెడీ అవుతుంది స్టవ్ మీద. ఆవళ్ళండి మజ్జిగ ఆవళ్ళు. ఉత్తిగాలు అయితే ఫైనల్గా మజ్జిగ ఆవళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి చూడండి ఎంత కలర్ఫుల్గా మనకు రెస్టారెంట్లో వచ్చినాయి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మజ్జిగ ఆవడ చాలా బాగుంటుంది మనం పెరుగు తాలింపు వేసుకుంటేను. ఇలా వాటర్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. వాటర్లో కూడా ఇవి కూడా నేను ఇందులో యాడ్ చేసుకుంటాను. ఓకే, బాయ్ అండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. తూర్పు గోదావరి రుచులు. బాయ్ అండి.